దోశ నేనే వేసుకుంటున్నా, నా దోశ నేనే వేసుకుంటా అండి.
భలే చేసుకుంటున్నారు.
కొంచెమే నూనె వేయాలండి, కొంచెమే నూనె వేయాలండి. దాని మీద పడలేదా, అందుకే మళ్ళీ నూనె వేస్తున్నా.
ఇవి ఏం దోశలు మహావీర్? అంత నూనె వద్దు మహావీర్.
రకరకాలైన దోశలు, చాలా నూనె వేయొద్దు ఫ్రెండ్స్, కొంచెమే నూనె వేయాలి.
ఆ, ఇవి నువ్వే వేసినావా? భలే వేసుకున్నావు కదా ఇవి.
నూనె లేకుండా దీంట్లో ముంచి ఇట్లా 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 తీసి ఇట్లా.
ఇవి జొన్న దోశలా?
అవును, ఇది మా మమ్మీ నిన్న సద్ద కుడుములు చేసింది, నాకు ఇష్టం సద్ద కుడుములు, అన్నీ తిన్నాను.
ఎలా ఉన్నాయి?
దొంగలా ఉంది.
తిప్పేయి ఇంకా.
మొత్తం కళ్ళు కనపడక దీంట్లో వేస్తున్నా, దీంట్లో వేయాలి కదా, వేస్తున్నా.
ఆ, తిప్పే. మంట తగ్గిపోయినా. వావ్, మంట తగ్గియా? అట్లున్నాయిలే.
<laughs>
ఉమ్.
ఇంకా పిండితో వేసుకో,
ఇంకా ఇంకొంచెం పిండితోటి వేసేయి, పోతే వాయలే వేసేయి.
అది పోతే పోయిందిలే.
నాకు తీయడమే రాదుగా, అందుకే ఫ్రెండ్స్ ఇలా జరిగింది దగ్గర.
ఉమ్,
చిన్న పిల్లలకి వాళ్ళు వాళ్ళు వేసుకొని తినాలని ఉంటుంది కదా, అందుకనే పిల్లలకు కూడా ఛాన్స్ ఇస్తే మంచిగా ఉంటుంది,
అవును అవును
ఇందాక నాకు ఒక దోశ
వాళ్ళ తృప్తి కూడా తీరుతుంది అన్న.
అవును.
అంటే కాదు, ఇందాక నేను దోశ మంచిగా వేసి తీసేనా.
ఉమ్,
ఆ దోశ ఏదంటే ఇదే ఆ దోశ, ఇదే.
వావ్. ఆ, ఓకే, అక్కడ పెట్టు.
మళ్ళీ ఇది కూడా నేను వేసింది.
ఉమ్,
కొన్ని మైక్ ఇట్లా ఉంచుంటే ఆ మైక్ నేను వేసింది.
ఉమ్.
సారీ బాలే బాలే,
అంతొద్దు అంతొద్దు, అంత పిండి వద్దు, కొంచెం వేయి ఫస్ట్ వేయి. వేసి.
మర్చిపోయినా ఫ్రెండ్స్.
ఉమ్, ఉమ్,
భలే భలే విరుదులో చంపేస్తారా ఏమనుకుంటున్నారా మీరు?
ఉమ్.
ఇప్పుడు భలే చేసిన కదా దాన్ని, దీన్ని ఇదే దేని తలకాయ చెప్పు.
అవును, నువ్వే చెప్పు,
నాకు తెలీదు, మర్చిపోయినా.
నాకు కూడా తెలియదు.
నువ్వేనా చెప్పవే మమ్మీ?
అమీబానా? అమీబా అంటుందండి. Amoeba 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 amoeba. నూనె లేదు కదా?
నూనె వద్దులే మహావీర్, నూనె వద్దు, అవసరం లేదు. నూనె లేకుండా వస్తుంది. తిప్పే ఇంకా.
ఓకే, తిప్పేస్తా తిప్పేస్తా పిచ్చేస్తా.
అదే అట్లా రావట్లేదు. అది జాయింట్ లేదు మహావీర్ ఇక్కడ.
గట్టిగా గట్టిగా అయింది, గట్టిగా అయింది ఫ్రెండ్స్, అందుకే రావట్లేదు. దమ్మడమ్మ దమ్మడమ్మ.
ఇప్పుడు వీడు ఏం చేసిందంటే